Ô chị, manda lòng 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 lòng

నామసార్థకేయులు సంజయ్ కుమార్ అంటే జనరల్ సంస్కృతంలో విజేత అందరి మనసులు దోచుకున్నవాడు విజయం సాధించినటువంటి వాడు అందుకనే నామసార్థకేయులు అని చెప్పేసి సంబోధిస్తూ మరి వారు దిగించాల పట్టణ ఆరోగ్య ప్రజల సేయస్ కోసం అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి కాంక్షతోటి మరి దిగిచాల పట్టణంలో అయితేనేమి నియోజకవర్గంలో అయితేనేమి వారు చేపడుతున్నటువంటి రుచిని మేము దగ్గర పట్టణ ప్రజలుగా హర్షిస్తూ మా వాకర్స్ అసోసియేషన్ ఎస్కేనర్ వాకర్స్ అసోసియేషన్ పక్షాన్ని అభినందిస్తూ అలాగే మరి ముఖ్యంగా మేము సుమారు ఆనాడు ఇరవై మంత్రులు ప్రారంభమైనటువంటి వాకర్స్ అసోసియేషన్ ఇవాళ సుమారు నాలుగు వందల పైసలకు వాకర్స్కి ముందుకెళ్తూ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ల సహకారంతో మరి గౌరవనీయులు మల్లికార్జున గారు అయితేనేమి అనిల్ గారు అయితేనేమి తర్వాత మా కూతురు రాయేష్ గారు అయితేనేమి వారి యొక్క సహకారంతో వెంటనే వెంట వారు మీ ముందుంచినటువంటి ఏదైనా సమస్యలుంటే ఆ గ్రౌండ్లో ట్రాక్ ఏర్పాటు చేయడంలో కావచ్చు అలాగే లాంగ్ ట్రాక్ వన్ పాయింట్ త్రీ కిలోమీటర్ లాంగ్ ట్రాక్ ఏర్పాటు చేయడంలో కావచ్చు మరి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వాటిని పరిష్కరిస్తూ అందరి ఆరోగ్యం కోసం మీరు పాటుపడుతున్నటువంటి విషయాన్ని మేము గమనిస్తూ అభినందిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి మీరు ఆరోగ్యంగా ఇళ్ళగారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ దేవుని ప్రార్థిస్తూ ముందు కూడా ఇదే విధంగా మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించి ఆ గ్రౌండ్లో ఉన్నటువంటి ఏదైతే మా వాకర్స్ అయితేనేమి ఇతర అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలైతేనేమి పట్టణ ప్రజలైతేనేమి వారి పట్ల మీరు ఏదైనా సానుకూలత ఉండాలని చెప్పేసి ఆ రకంగా మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు మంచి శక్తిని ప్రసాదించాలని చెప్పేసి మీకు వెళ్ళవేళ్ళ మేము అందరం తోడుంటామని చెప్పేసి కూడా విల్లూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వాకర్ సభ్యునికి ముఖ్యంగా మా అధ్యక్షులు గుండా సురేష్ గారికి సాగి సీతారావు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సాగు వారి నమస్కారం కళాశాల వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కార్యదర్శులు కార్యవర్గ సభ్యులు వాకర్స్ అందరూ కూడా ఇక్కడ రోజు వాకింగ్ చేస్తూ అక్కడ ఉన్న కొన్ని సమస్యలను కూడా నా దృష్టి తీసుకోవడం జరిగింది మందరు తెలుసు ఎస్కేనర్ డిగ్రీ కళాశాల అనేది ప్రాసిడెంట్ లక్ష్మీేశ్వరరావు గారని అని శాసనసభ్యులు వాళ్ళ తండ్రి పేరు మీద అప్పుడు ముప్పై రెండు ఎకరాల స్థలాన్ని కొనివ్వడం జరిగింది అలాంటి చోట పెద్ద ఎత్తున కాలేజీ నిర్మించడం చాలా పెద్ద సంఖ్య ఉండేది ఇప్పటికి కూడా ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ వివిధ విభాగాలతో ఉన్నా కానీ కొంత సభ్యుల సంఖ్య తగ్గిన అక్కడ ప్రాంత పెద్దలు యువకులు ఆ కాలేజీలో ఉదయం అక్కడ నడక కోసం కావచ్చు యువత ఆటల కోసం కావచ్చు ఎన్నో కార్యక్రమాలు చేస్తాం అరవై సంవత్సరాలు దాదాపు పూర్తయింది ఆ కాలేజీ ముందు షెడ్లలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అక్కడ సొంత స్థలంలో ఉంది అనే సందర్భంలో ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు నర్సయ్య గారు కావచ్చు తోటి సభ్యులు మా రాజన్న ఇప్పుడున్న సురేష్ శ్రీధర్ మిగతా సభ్యులు అదేవిధంగా ప్రజాప్రతినిధులైన మా కౌన్సిలర్ల కంటే ముందు మా గంగాధర్ తిప్పనపేట సర్పంచ్ను కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ అక్కడ పచ్చదనం ఉండడానికి మిత్రులు గంగాధర్ గారు మా సూచన మేరకు హరితహారం కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉపాధి హామీలో వేలాది మొక్కలు పెట్టి ఇలా ప్రాంతం అంతా కూడా అదే విధంగా వారు చూడడం జరిగింది అదేవిధంగా కౌన్సిలర్స్ మల్లికార్జున్ గారు స్థానికంగా ప్రత్యేకమైన శ్రద్ధని ఇక పక్కనే తోపుతో లాంటి మా అనిలు తమ్ముడు రాజు ఇంకా చాలామంది ఆ ప్రాంత పెద్దలు అక్కడ వివిధ రకాలుగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తున్నారు నా వంతుగా కూడా చాలాసార్లు వచ్చి ఆ ప్రాంత అభివృద్ధి చూస్తూ దాంతోపాటు అప్పుడు సహకరించిన చుక్కనపేట గంగాధరి కావచ్చు మోతే సర్పంచ్ కావచ్చు వీళ్ళందరూ కలిసి ఆ ప్రాంతం కొంత జగిత్యాలలో విలీనం అవడానికి తోడ్పాటు చేసి దానివల్ల ఇవాళ జగిత్యాల పట్టణం పెద్ద ఎత్తున మనకు మార్పు అనేది వచ్చింది అట్లనే ఆ శంకరపల్లె అవన్నీ కూడా లోన్లు విజయపూరి పర్మిషన్ రాని పరిస్థితుండే ఒక్క జీరో ఫిఫ్టీ ఎయిట్ సర్వే నెంబర్ నోటికే ఉన్నది జ్ఞాపకం ఉంది మళ్ళీ మాస్టర్ ప్లాన్ అప్పుడు బైపాస్ రోడ్ అవన్నీ తెచ్చినానికి రకరకాల రాజకీయాలు ఆగిపోయినాయి తప్పకుండా అయితే మున్సిపల్ ఎలక్షన్లు అక్కడ ముందు కానీ తర్వాత కానీ ఇది కూడా టీమ్స్ మన పట్టణం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం గౌరవ ముఖ్యమంత్రి స్పోర్ట్స్ అనేటివి ఉండాలి ఈ ఆటలు లేకపోతే యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నది చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నది పిల్లల్ని ఎప్పుడు కూడా గ్రౌండ్లలో ఉంచాలి లేకపోతే సెల్ ఫోన్ కౌట్ అవుతున్నారు అని చెప్పి వారి ఆవేదన పదే పదే మేము కలిసినప్పుడు వ్యక్తం చేస్తున్నారు చాలాసార్లు టీవీలలో కూడా చూసి ఒకప్పుడు పట్టణం చిన్నగా ఉన్నప్పుడు మనకు పాతపడి స్ట్రాన్లో పేదంత గ్రౌండ్ ఉండేది రకరకాలుగా చిన్నగా అయిపోయింది వాటి అన్నిటికీ పోతే నేను ఆ పని అంతా ఇంకో ఒక చోట పోయినా ఇంకో చోట ఎదుర్కోవాలన్నా ఎస్కేనర్లో మనం మంచి వాకింగ్ చేయడం ఇవన్నీ కూడా చేసినాం ముందు ముందు కూడా ఇండోర్ స్టేడియం కూడా మంజూరు చేస్తున్నాం కానీ ఆరు ఎకరాలకు ఖచ్చితం కావాలి కొంత దూరమైనా పొరలేదు అప్పుడు ఎస్కెనఆర్ దూరం అందరూ ఇప్పుడు సెంటర్లకు వచ్చింది కానీ ఏదో ఒక ప్రాంతాన్ని తప్పకుండా చూసి చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మొన్ననే సాప్ చైర్మన్ శివచంద్ర రెడ్డి గారు నాకు ఖచ్చితంగా మాటిచ్చాడు వంద శాతం ఇండోర్ స్టేడియం పెద్ద ఆరు ఎకరాలు స్పోర్ట్స్ అథారిటీ మీద మనం తీస్తాం ఆ గ్రౌండ్ ఉండింది కానీ ఆ మధ్యలో ఇండోర్ స్టేడియం కట్టేసరికి అప్పుడు అధికారులు అధికారులు అందరూ ఎందుకంటే ఆ రాజకీయ నాయకులు అనేవారు అధికారులు అనాలోచితంగా పోయారు అప్పుడే ఇండోర్ స్టేడియం ఇక్కడ కన్నా ధరువు క్యాంప్లో బోద స్థలం కూడా కట్టేది ఉండే అంత మంచి గ్రౌండ్ మధ్యలో చేసి అప్పటికి రాజకీయాలు రాలేదు దురదృష్టకరం లేకపోతే ఇప్పటికీ అయిపోయేది మనకు రెడీ ఉన్నది సీఎం గారు ముఖ్యమంత్రి స్పోర్ట్స్ మంత్రి ఇప్పుడు కొత్తగా శ్రీయర్ గారికి ఇచ్చారు